All of you please clap. All of you please clap.
EMRS Bayyaram Pakkar holder A Pujita and flag bearer B Krishnaveni from 11th standard. EMRS.
Chief గెస్ట్లని ప్రైజెస్తో chief గెస్ట్ని సన్మానిస్తున్నారు. అదేవిధంగా claps.
Our Telangana State Honorable Whip. The dais. Now I would like to invite DEO. Also, I welcome respected sport. Also, I am going to invite sports. Also, I am going to and being with us today. We sincerely thank you for your presence.
Ceremony. Every person.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. శత్రుబుద్ధి వినాశ పరబ్రహ్మ దీపజ్యోతి పరాయణ.
తెలంగాణ రాష్ట్ర ఏకలవ్య EMRS schools ఆధ్వర్యం లోపట సుమారు 23 స్కూల్స్కు సంబంధించినటువంటి 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకుంటున్న పిల్లలు 14 years to 19 years ఉన్నటువంటి బాలికలను మన రాష్ట్రం ఉన్నటువంటి ఏకలవ్య గురుకుల సొసైటీస్ ఆధ్వర్యం లోపట గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మా ఏకలవ్య గురుకుల ట్రైబల్కి సంబంధించినటువంటి మా సెక్రటరీ గారు, అదేవిధంగా మా అధికారులు, స్థానిక ఎమ్మెల్యే, మా గవర్నమెంట్ విప్ మా సీనన్న, మరి పెద్ద ఎత్తున రాష్ట్రానికి సంబంధించిన సుమారు 1200 మంది స్టూడెంట్స్ రాష్ట్ర స్థాయి ఎన్నికల లోపట, జాతీయ స్థాయి లోపట 22 ఈవెంట్స్కి సంబంధించినటువంటి వాలీబాల్ కానీ, హాకీ కానీ, అదేవిధంగా అథ్లెటిక్స్ కానీ, ఇప్పుడే కబడ్డీ ఫార్మల్గా ప్రారంభించడం జరిగింది. మరి గొప్పగా ఈ రాష్ట్ర స్థాయిలో ఇక్కడ సెలక్షన్ అయ్యి జాతీయ స్థాయిలో వెళ్ళేందుకు 6, 7, 8 ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు ముఖ్యంగా వారు, పోలీస్ సిబ్బంది, వివిధ ప్రాంతాలకు వచ్చిన పీఈటీ టీచర్సు, స్టాఫ్, మా ఏకలవ్యకి సంబంధించిన అధికారులు, ఇక్కడ ఉన్న స్థానిక ప్రిన్సిపల్ గారు ప్రత్యేక చొరవతోని పిల్లలకి ఎక్కడ కూడా గొప్పగా క్రీడలో రాణించే విధంగా మరి దేశ స్థాయిలో కూడా ఒక మానసికంగా వాళ్ళు ముందుకు పోవాలంటే క్రీడాపరంగా కూడా వారు ముందుకు పోవాలంటే ఒక మంచి ఆలోచనతో ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు పిల్లలు చూస్తుంటే నిజంగా ఏకలవ్య అదేవిధంగా ట్రైబల్కి సంబంధించిన పిల్లలు ఇప్పుడే ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినటువంటి సోదరమణి పూర్ణాన్ని కూడా చూసినాం. అంటే ఇక్కడ చదువుకున్న బిడ్డ ఇక్కడ ఈ స్థాయి నుంచి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు కానీ, ఇక్కడ ప్రిన్సిపల్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి గురుకులకు సంబంధించిన ట్రైబల్ సంబంధించిన సొసైటీ ఆధ్వర్యంలో అంత గొప్పగా పోయింది. మరి ఆ విధంగా జాతీయ స్థాయిలో, దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో కూడా వారు స్పోర్ట్స్లో ముందుకు పోవాలని చెప్పి గొప్ప కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మరి ఈ జిల్లా వాసిగా మొదటిసారి నాకు ఈ అధికార పరంగా మరి నేను రాష్ట్ర tribal welfare minister, social welfare మినిస్టర్గా, అదేవిధంగా మైనార్టీ డిజబుల్ ఓల్డ్ ఏజ్ ఆ శాఖ మంత్రిగా మరి ఈ ప్రాంతంలో గతంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్గా పనిచేశాను. మారుమూల ప్రాంతం ఇంత గొప్పగా ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ పరిస్థితులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ పరంగా కానీ, ఇంకా ఏది మిగిలిపోయిన మౌలికమైన సదుపాయాలు ఉంటే తప్పకుండా మా సీనన్న నాయకత్వంలో కూడా ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశానుసారం తప్పకుండా ప్రత్యేక నిధులు కేటాయిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను గత ఎస్టీ సప్లాన్ ద్వారా సుమారు 740 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రానికి లంబాడి తండాలకు, గిరిజన తండాలకు, మారుమూల ప్రాంతాలకు, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాలకు రోడ్లు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈ నియోజకవర్గానికి సుమారు 9 కోట్ల 20 లక్షల పైచిలుకు జీవో ఇవ్వడం జరిగింది. అతి త్వరలో దానికి పనులు కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. ప్రత్యేకంగా మా సీనన్న అడిగిండే, నిత్యం మా సీనన్న అడిగేది ఒకటే అడుగుతాడు, వేములవాడ మా ప్రజలకు ఏం మేలు జరుగుతుంది, ఏమి మంచి జరుగుతుంది. అటు ముఖ్యమంత్రి దగ్గరికి పోయినా అదే కాగితం పట్టుకుపోతాడు, ఏ మంత్రి దగ్గర వచ్చినా అదే కాగితం పట్టుకొస్తాడు. నేను సహచర నా, ఎందుకంటే మీ సొంత అన్నదమ్ములు అంటున్నాం, కష్టపడి ఈ స్థాయికి వచ్చిన వాళ్ళం కాబట్టి మా అన్న ఏది అడిగినా తప్పకుండా 100% 10 కోట్ల రూపాయలు అడిషనల్గా అడిగిండు. నేను ఒక 5 కోట్ల రూపాయలు మీ మీడియా మిత్రుల ద్వారా చెప్తున్నా, 5 కోట్లు తక్షణమే సాధ్యమైన తొందరగా దానికి సంబంధించిన రోడ్లకు సంబంధించినటువంటి నిధులు విడుదల చేస్తానే విషయాన్ని మనవి చేసుకుంటూ మరొకసారి మా మీడియా మిత్రుల యొక్క సహకారం మాకు కావాలి. ఎందుకంటే ట్రైబల్ వెల్ఫేర్ కానీ, సోషల్ వెల్ఫేర్ కానీ, మైనార్టీ వెల్ఫేర్ కానీ, అదేవిధంగా ఈ వెల్ఫేర్స్ అన్నీ కూడా పేద పిల్లలు, గ్రామీణ ప్రాంతంలో పిల్లల తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో లక్షలాది మంది పిల్లలను ప్రభుత్వంలో చదివిపిస్తున్నారు. మీరు మీడియా పరంగా మీ సపోర్టు ఈరోజు 3 రోజులు జరిగే కార్యక్రమాన్ని కూడా మీ యొక్క సహకారం ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇంత గొప్పగా ఈ యొక్క గురుకులాలు, ఏకలవ్యకు సంబంధించిన గురుకులాలను అన్ని విధాల చేయూతనియ్యాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Vemulawada నియోజకవర్గం మర్రిమడ్ల ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు 23 రెసిడెన్షియల్ స్కూల్స్ నుంచి వచ్చినటువంటి పిల్లలతోటి ఆటల పోటీల నిర్వహణ గావింపజేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సాంఘిక సంక్షేమ శాఖ, ట్రైబల్ వెల్ఫేర్ శాఖ మాచిలోని పెద్దలు అడ్డు లక్ష్మణ్ కుమార్ గారి చేతుల మీదుగా ఈరోజు ఈ ఆటల పోటీలను ప్రారంభం చేయడం జరిగింది. సుమారు 22 రకాల ఈవెంట్స్ను ఈరోజు ఈ ఆటల పోటీలలో నిర్వహించడం, ప్రతిభ గల వారిని ఎంపిక చేసి రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి కూడా ఆటలు ఆడిపించేటువంటి కార్యక్రమం, క్రీడల ద్వారా కూడా ఒక మానసిక ఉల్లాసాన్ని పెంపొందించడము, క్రీడల వల్ల ఒక మనోధైర్యాన్ని పెంపొందించడము, వారిలో ఒక మనోవికాసాన్ని పెంపొందించేటువంటి కార్యక్రమాన్ని చేయడంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా రాబోవు ఒలింపిక్స్లో కూడా మన ప్రాంతాన్ని కూడా పథకాలను తీసుకురావడానికి కోసం ప్రాధాన్యత ఇవ్వాలి క్రీడలకు అని చెప్పని సీఎం కప్ పేరిట అన్ని జిల్లాలకు క్రీడా జ్యోతి రావడం, ఈరోజు స్పోర్ట్స్ యూనివర్సిటీని తీసుకొని రావడం, అత్యధిక నిధుల్ని ఈరోజు క్రీడా స్ఫూర్తి ముందుకు పోయేటువంటి క్రీడాకారులు గుర్తించి ఇచ్చేటువంటి కార్యక్రమం అమలవుతున్నటువంటి వేళ ఈ ప్రాంతంలో ఈ ఆటల పోటీలు జరగడం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు అడ్డు లక్ష్మణ్ కుమార్ గారు రావడం ఈరోజు ఈ ప్రాంత ప్రజల పక్షాన వారికి అభినందనలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు స్వాగతం తెలియజేస్తూ, మరి వారి శాఖ ద్వారా ఈ ప్రాంతాన్ని కూడా నిధులు వెచ్చించాలని చెప్పని, ఈ ప్రాంతంలో సాంఘిక సంక్షేమ శాఖకు సంబంధించిన గురుకులాలన్నీ కూడా ప్రైవేటు భవనాలలో ఉన్నటువంటి వాటికి పక్కా భవనాల నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని చెప్పని, ట్రైబల్స్ సంబంధించినటువంటి తండాలకు రోడ్లు, డ్రైనేజీలు, ఇతరత్ర వాటికి కూడా నిధులు మంజూరు చేయాలని చెప్పని కోరుతా ఉన్నాను. ఈ రోజే మొన్నటి రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ నాయకత్వంలో నియోజకవర్గానికి 9 కోట్ల పైచిలుకు 2 ప్రధాన రోడ్లకు కూడా ట్రైబల్ తండాలకు రోడ్లు మంజూరు కాబట్టి మరో 10 కోట్లు కూడా ఈరోజు వారిని కోరుతా ఉన్నాను. ఇంక ఈ తండాలకు రోడ్లకు నిధులు ఇవ్వాలని వారు కూడా సానుకూలంగా స్పందించినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాబో రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాల్లో ఉన్నటువంటి పిల్లలకు ఉన్నతమైనటువంటి శిఖరాలు తీసుకోవడం లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని ఓ ఆశాభావాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తా ఉన్నాను.